ఇప్పుడే అందిన వార్త, మెగాస్టార్ చిరంజీవిపై దాడి తీవ్ర ఆగ్రహంలో అభిమానులు. అసలు ఏం జరిగింది ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. రాజకీయాల్లో విమర్శలు సహజం, కానీ రాజకీయాల్లో లేని వ్యక్తి మీద సమయం సందర్భం లేకుండా రాజకీయ విమర్శలు చేయడం ఏంటి? Pawan Kalyan AP deputy CM, పైగా జనసేన పార్టీ అధినేత. వైసీపీ వర్సెస్ జనసేన మాటల యుద్ధంలో ఇరు పక్షాలు పరస్పరం రాజకీయ విమర్శలు చేసుకోవచ్చు. కానీ మెగాస్టార్ చిరంజీవిని వైసీపీ నేత మాజీ మంత్రి రోజా రాజకీయ వివాదాల్లోకి లాగడం ఏంటి? సందర్భం కాకపోయినా చిరంజీవి పేరుని రోజా నిన్న తిరుపతిలో ఎందుకు తీసుకొచ్చినట్లు? గోశాల వ్యవహారానికి సంబంధించి ఆందోళన చేస్తూ చిరంజీవిని కూడా తోలనాడారు రోజా. అన్నయ్యకి తమ్ముడికి ప్యాకేజీ ఉంటే చాలా అంటూ రోజా చేసిన వ్యాఖ్యల్ని జన సైనికులు, చిరంజీవి అభిమానులే కాదు సాధారణ ప్రజానికం కూడా తీవ్రంగా తప్పుపడుతున్నారు. రోజా అసహనం మెగాస్టార్ చిరంజీవి మీద మాజీ మంత్రి చిమ్మిన విషమంటూ వార్త అయితే రావడం జరిగింది. గతంలోనూ రోజా చిరంజీవి మీద రాజకీయ విమర్శలు చేశారు. కొన్నాళ్ల క్రితం తనకు మంత్రి పదవి వచ్చాక తిరిగి మళ్ళీ చిరంజీవి ఇంటికి వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు రోజా. ఈ క్రమంలో రోజాకి చిరంజీవి సతీమణి సురేఖ నచ్చిన వంటలు చేసి పెట్టారు, మంచి భోజనం పెట్టారంటూ రోజా చెప్పుకున్నారు కూడా. ఆ వెంటనే రోజా రాజకీయ విమర్శలు కూడా చేశారు చిరంజీవి మీద. అసలు ఇలాంటి మనుషులు అలా ఎలా మారిపోతారు అంటూ చిరంజీవి ఓ ఇంటర్వ్యూలో తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేశారు. గోశాల వ్యవహారానికి చిరంజీవికి ఏమైనా సంబంధం ఉందా? ప్యాకేజీ అంటూ చిరంజీవి ప్రస్తావన తీసుకురావడం ఏంటి? రోజా రాజకీయ దిగజారుడుదనానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేమైనా ఉంటుందా అంటున్నారు. అయితే జన సైనికులు సోషల్ మీడియా వేదికగా రోజాపై మండిపడుతున్నారు. మద్యం తాగి రోజా ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమె మాట తడబడింది, మద్యం మత్తులో ఏదేదో వాగేశారంటూ జన సైనికులు సోషల్ మీడియా వేదికగా రోజాపై మండిపడుతున్నారంటూ న్యూస్ అయితే రావడం జరిగింది.